హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో కమ్మగా ఉండే పండుమిర్చి పచ్చడి ఎలా చేయాలో చాలా సింపుల్గా టిప్స్తో సహా చూపిస్తాను అండి. ఈ పచ్చడిని వంట రాని వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. రుచి మాత్రం చాలా బాగుంటుంది. పక్కా కొలతలతో మీకు ఈ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. అలానే రంగు మారకుండా ఎలా స్టోర్ చేసుకోవాలో కూడాను టిప్స్తో సహా చూపిస్తాను అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. నేను ఇక్కడ ఒక కేజీ వరకు పండుమిర్చిని అయితే తీసుకున్నాను అండి. పండుమిర్చి మనం తీసుకునేటప్పుడే కాస్త కండ పట్టినవి, అంటే గట్టిగా ఉన్నవి తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ కొంచెం ఘాటు తక్కువగా ఉన్నవే తీసుకున్నాను. మనకి మార్కెట్లో కాస్త సన్న రకం కూడాను దొరుకుతుంది, అది మరీ ఘాటుగా ఉంటుంది. మీరు అయితే ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక బేషన్లో నీళ్లు తీసేసుకొని ఈ పండు మిర్చి అన్నీ వేసి కాస్త ఉప్పు వేసి క్లీన్ చేసుకుందామండి. ఎక్కువసేపు ఉంచకూడదు పండు మిర్చిని. నీటిలో వేసేసి ఇలా క్లీన్ చేసేసుకొని ఇట్లా అయితే పెట్టుకుందాం. ఎక్కువసేపు ఉంచామంటే నీటిని పండుమిర్చి లాగేసుకుంటుందండి. పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. చూడండి మనకి ఎంత దుమ్ము డస్ట్ అనేది వచ్చిందో. సో అందుకనే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నవి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కాస్త మందంగా ఉన్నది కానీ కాటన్ చున్నీ కానీ ఏదైనా క్లాత్ తీసుకొని దానిపైన ఈ పండు మిర్చిని మనం ఫ్యాన్ కింద ఒక రెండు గంటలు ఆరపెట్టుకోవాలి అండి. అంటే అస్సలు దీని మీద ఒక్క డ్రాప్ కూడాను తేమ ఉండకూడదు, ఆ విధంగా ఆరిపోవాలి. అప్పుడే పచ్చడి అనేది మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలానే మనము తొడిమలు లేనివి, ఏ మెత్తగా ఉన్నవి మాత్రం తీసుకోకూడదు. చూడండి, నేను ఇవి ఉదయం ఆరపెట్టుకున్నాను, సాయంత్రం అయితే పచ్చడి పట్టుకుంటున్నానండి. ఇప్పుడు తొడిమలు తీసేసుకుంటున్నాను. ముందుగా తొడిమలు తీసి వాటర్లో వేసాను. నాకైతే కాస్త మెత్తగా ఉన్నవి, తొడిమలు లేనివి అయితే పక్కన పెట్టాను. వీటితో మనము దోశల్లో కానీ ఇడ్లీలోకి పచ్చడి చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము తొడిమలు తీసుకున్న ఈ పండుమిర్చిని అయితే వీడియోలో చూపించిన విధంగా ఒక అంగుళం ఉండే విధంగా కట్ చేసుకోండి. ఎందుకంటే మనము గ్రైండర్లో వేసినా, మిక్సీలో వేసినా లేదా రోట్లో రుబ్బినా సరే పండుమిర్చిని డైరెక్ట్గా వేసామంటే అవి పైకి చిందుతూ ఉంటుంది, దాన్ని రుబ్బుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్నామంటే మనం దేంట్లో వేసుకున్నా ఈజీగా ఉంటుందండి. నేనైతే దీనిని ఇప్పుడు మిక్సీలోనే చేసి చూపిస్తాను. మనకి రోట్లో చేసుకున్న విధంగానే వస్తుంది. ఇక్కడ కేజీ కాయలకి నేను పావు కేజీ వరకు చింతపండుని తీసుకున్నానండి. దాంట్లో ఉన్న గింజ కానీ ఈనెలు చెత్త అంతా తీసేసుకొని మిక్సీ జార్లో అసలు ఏమాత్రం తడి లేకుండా నీట్గా తుడుచుకొని ఈ చింతపండుని మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకొని, మన రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, దాన్ని కాస్త ఎండలో కానీ లేదా లైట్గా వేయించుకున్నా సరిపోతుంది. ఒక కప్పు వరకు ఉప్పుని తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని చింతపండుని ఇలా ఉప్పుని అయితే వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాము. అదేవిధంగా మిగిలిన క్వాంటిటీని కూడాను వేసేసుకొని ఇలా మనము డ్రైగా కాస్త చింతపండు కనిపించని విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ఆల్రెడీ పండుమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని కూడా మొత్తం వేయకుండా మూడు సార్లు గ్రైండ్ చేసుకుందామండి. ముందుగా సగం క్వాంటిటీ తీసుకొని దాంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు ఉప్పు ఉంది కదా, దాన్ని కొంచెం వేసేసుకొని ముందుగా కాస్త మెత్తగానే గ్రైండ్ చేసుకున్నానండి. పచ్చళ్ళలో కాస్త మనకి గుజ్జులాగా కూడాను ఉంటే బాగుంటుందని ఫస్ట్ ఈ విధంగా గ్రైండ్ చేసుకొని నేను ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. గిన్నెకి ఏమాత్రం తడి లేకుండా చూసుకోండి. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే కొంచెం తడి ఉన్నా సరే పచ్చడి పాడైపోతుంది. ఇప్పుడు అదే విధంగా మిగిలిన పండుమిర్చిని అలానే కొంచెము ఉప్పు చింతపండు గ్రైండ్ చేసుకున్నది కూడాను వేసుకొని రెండోసారి మనము కాస్త బరకగా పండుమిర్చి తొక్కలు కనిపించే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిగిలిన రెండు సార్లు తొక్కలు కనిపించే విధంగా గ్రైండ్ చేసుకున్నామంటే మనం అచ్చం రోట్లో గ్రై రుబ్బుకున్న విధంగానే పచ్చడి బాగుంటుందండి. పండుమిర్చి పచ్చడి అక్కడక్కడ తొక్కు కనిపిస్తూ ఉంటేనే బాగుంటుంది. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకొని నేను గిన్నెలో పెట్టుకున్నాను. నాకు కేజీ కాయలకి ఈ క్వాంటిటీ వచ్చిందండి. దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను మెంతులు, ఒకటిన్నర స్పూను వరకు ఆవాలు వేసుకొని లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చి ఎర్రగా దోరగా వేగేంత వరకు మనము ఇలా కలుపుతూ వేయించుకోవాలి అండి. ఇవి వేయడం వల్ల పచ్చడి సువాసనతో పాటు మంచి రుచిగా కూడాను ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది ఇలా వేగిన తర్వాత పూర్తిగా చల్లార్చుకొని ఒక చిన్న మిక్సీ జార్లో దీన్ని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద వెల్లుల్లి గబ్బం తీసుకొని దాంట్లో ఒక పాతిక నుంచి ముప్పై వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసి గ్రైండ్ చేసుకుందాము అండి. మనము ముందుగా ఆవాలు మెంతుల్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని వేసి కచ్చాపిచ్చాగా గ్రైండ్ చేయాలి, లేకపోతే ఆవాలు మెంతులు నలగవన్నమాట. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మనం పచ్చడిలో వేసి అయితే ఇలా కలిపేసుకుందాము. నేనైతే గరిటతోనే కలుపుకుంటున్నానండి. మీరు చేతితో పట్టుకోగలము అనుకున్న వాళ్ళు చేతితోనైనా కలుపుకోవచ్చు, కానీ చెయ్యి బగబగా మండిపోతుందండి. ఇలా కలిపిన తర్వాత మనం పచ్చడి చేయాలి అనుకున్న ముందు రోజే ఈ గ్లాస్ జార్లని నీట్గా కడిగి ఎండలో ఆరపెట్టుకోవాలి అండి. గ్లాస్ జార్లోనే స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. నేను పచ్చడిలో ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని లాస్ట్లో కలిపి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం నీట్గా కడిగి ఏమాత్రం తడి లేకుండా తుడుచుకున్న ఈ గ్లాస్ కంటైనర్లో పచ్చడి అయితే ఎంతవరకు పడుతుందో అంతవరకు ఇలా ఫిల్ చేసుకుంటున్నాను అండి. ఇలా గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే పచ్చడి ఏమాత్రం పాడవదు. అలా కాకుండా ప్లాస్టిక్లో కానీ స్టీల్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే పచ్చడి ఎక్కువ రోజులు ఆగదండి. అలానే స్మెల్ కూడాను వస్తుంది, మంచి స్మెల్ రాదనమాట. ఈ పచ్చడి చేయగానే అసలు గుమగుమలాడుతూ ఎంత బాగుంటుందో. నాకైతే ఇక్కడ రెండు గ్లాస్ కంటైనర్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను అండి. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మెత్తగా ఉంది కదా, దాన్ని మిగిలిన దాన్ని కూడా కలిపేసుకుంటే మనకి ఈవెన్గా ఉంటుందన్నమాట. మనం తీసుకున్న క్వాంటిటీస్లో ఉప్పు అలానే చింతపండు కరెక్ట్గా సరిపోతుందండి. ఈ క్వాంటిటీస్లో వేసుకున్నామంటే మనకి పచ్చడి బాగుంటుంది. మీకు ఉప్పు ఏమైనా తక్కువైంది అనుకుంటే తర్వాత చూసుకోవడాను కలుపుకోవచ్చు. ఇది ఇరవై నాలుగు గంటల తర్వాతనే మనము పచ్చడిని తినడానికి బాగుంటుందండి. మాగాలి, అప్పుడే రుచిగా ఉంటుంది. నేను ఇరవై నాలుగు గంటల తర్వాత నాకు కావాల్సినంత పచ్చడి తీసుకొని పోపు పెట్టుకుంటున్నాను. రెండు గరిటెల ఆయిల్ వేసుకొని మినప్పప్పు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కాస్త ఇంగు వేసామంటే చాలా బాగుంటుంది. ఈ పోపు వేగిన తర్వాత పచ్చడిని వేసి బాగా కలిపితే మనకి ఎంతో రుచికరమైన గుమగుమలాడే పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే అబ్బా సూపర్గా ఉంటుందండి. ఈ కొలతలతో చెయ్యండి, మీకు పక్కా నిల్వ ఉంటుంది. అలానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కలర్ కూడాను చేంజ్ అవ్వదు. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.